ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమైంది. సనాతన ధర్మంలో ఉత్తరాయణం, దక్షిణాయనం రెండింటికీ చాలా ప్రాముఖ్యత ఉంది. ఉత్తరాయణంలో మాఘమాసం స్పెషల్ అయితే దక్షిణాయనంలో కార్తీక మాసానికి కూడా అంతటి విశిష్టత ఉంది. శివకేశవులకు ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో దీపాలు పెట్టి శివారాధన చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని పురాణాలలో ఉంది. కార్తీక మాసంలో స్నానం, దానం, దీపం, జపం, అభిషేకం చేయటం తప్పనిసరి. సూర్యోదయానికి ముందే స్నానం చేసి శక్తిమేర దానం చెయ్యాలి. ఆ తరువాత ఒక పూట భోజనంతో ఉపవాసం పాటించాలని స్కందపురాణం చెబుతోంది. దీపారాధన చేయటం వల్ల పాపాలు దహించివేయబడి పుణ్యం వస్తుంది. కార్తీకమాసంలో ప్రదోషకాలంలో చేసే శివారాధన అనంతకోటి పుణ్యఫలాల్ని అందిస్తుంది. కార్తీకమాస ఉపవాసాల వల్ల ఆరోగ్యము, దైవచింతన వల్ల శుభం జరుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అలాగే కార్తీకమాసంలో ఈ వస్తువులు అప్పు ఇచ్చినా దానం చేసినా ఏడు జన్మల దరిద్రం పట్టుకుంటుంది, లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. కార్తీకమాసంలో పొరపాటున కూడా ఆడవారుగాని మగవారు కాని ఈ వస్తువులను దానం ఇవ్వకూడదు, అప్పుగా కూడా ఇవ్వకూడదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో నెల అంతా ప్రతిరోజూ ప్రత్యేక పర్వదినమే. ఆ పరమశివుడికి ఎక్కువ ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. తెలుగు మాసాల్లో కార్తీక మాసం ఎనిమిదవ నెల. ఈ మాసంలో భక్తులంతా నిత్యం భోలాశంకరుని నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుండి ఈ మాసం ఓ ప్రత్యేకతను సంతరించుకొని ఉంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిననిష్టతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. పట్టణాలలోనే కాకుండా గ్రామాలలో సైతం మహిళలు ఈ మాసంలో విశేష పూజలు జరుపుకుంటూ ఉంటారు. మన భారతీయ సంస్కృతిలో కార్తీకమాసం వచ్చింది అంటే ఆ నెల రోజులూ పండుగ దినాలే. అందులోనూ కార్తీకమాసం ఈశ్వర ఆరాధనకు చాలా ముఖ్యమైనది. దేశం నలుమూలలా ఉన్న వివిధ ఆలయాలలో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బెల్వదళాలతో పూజలు, కోటి దీపారాధన, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేష అర్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలో సంతోషం కలిగిస్తాడు. కావున ఈ కార్తీకమాసానికి అసుతోషుడు అని బిరుదు కలిగింది. కార్తీకమాసంలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేస్తే చాలా మంచిది.
యమునా నదిలో లేదా కార్తీక మాసంలో ఏదైనా పవిత్ర నదిలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయటం చాలా ప్రముఖంగా పురాణాలలో చెప్పబడింది. ఈ పవిత్రమైన పుణ్యమాసంలో ఇంటి మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేస్తారు. ఈ స్నానం అవివాహితులు, వివాహిత అయిన మహిళలకు ప్రత్యేకంగా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఒకవేళ నది దగ్గర స్నానం చెయ్యలేకపోతే ఇంటి వద్దే మీరు స్నానం చేసే నీటిలో ఏదైనా పవిత్ర నది నీటిని కలిపి స్నానం చేసుకోవచ్చు. మహిళలు ఈ నెల మొత్తం కార్తీక దీపాలను వెలిగించడం వల్ల దీర్ఘ సుమంగళిగా ఉంటారని ప్రతీతి. అయితే ఈ కార్తీక దీపాలను వెలిగించటం ద్వారా ఎంత పుణ్యం చేకూరుతుందో, అలాగే దానధర్మాలు చేయటం ద్వారా పాపకర్మలు తొలగిపోతాయి.
ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది కావటం చేత మన శక్తి కొద్దీ దానధర్మాలు చేయటం వల్ల పాప పరిహారం జరుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందువల్ల మనం చేసే ఎటువంటి సహాయమైనా మనస్ఫూర్తిగా చేయటం ద్వారా అనేక ఫలితాలను పొందవచ్చు. ఈ కార్తీక మాసంలో ఇతరులకు బియ్యాన్ని దానంగా ఇవ్వటం ద్వారా ఎన్నో రోజుల నుండి వెంటాడుతున్న పాపాలు తొలగిపోతాయి. వెండిని దానం చేయటం వల్ల ఎంత మనశ్శాంతి లభిస్తుందో, అలాగే బంగారం దానం చేయటం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఎంతో ఆనందంగా జీవిస్తారు. ఈ కార్తీక మాసంలో పండ్లు దానం చేయటం వల్ల సిద్ధిబుద్ధులు నేర్చుకుంటారు. కార్తీక మాసంలో నెయ్యి దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. సంతానం కోసం ఎదురుచూసేవారు కార్తీక మాసంలో తేనెను దానం చేయటం వల్ల వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరికాయలను ఇతరులకు దానం చేయటం వల్ల మతిమరుపు తగ్గి జ్ఞాపకశక్తి పెరుగుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతూ ఉన్నారు. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు కార్తీక మాసంలో ఇతరులకు దీపాలను దానం చేయటం వల్ల ఆ సమస్య నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే కొబ్బరికాయలను కార్తీక మాసంలో దానం చేయటం వల్ల మనం చేసే కార్యక్రమాలలో ఎలాంటి ఆటంకాలు లేకుండా అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో చేసే దానాలకు ఎంతో పుణ్యఫలితాలు లభిస్తాయి. కానీ కొన్ని వస్తువులను మాత్రం పొరపాటున కూడా కార్తీక మాసంలో దానం చేయకూడదు. అలా చేస్తే పాపం చుట్టుకుంటుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, ఇంట్లోని లక్ష్మి తుడిచిపెట్టుకుపోతుంది. కార్తీక మాసంలో వంటగదిలో ఉండే పెరుగును, పాలను, నీటితో ఉండే నీటి బిందెను ఎవరికీ పొరపాటున కూడా ఇవ్వకూడదు. పల్లెటూరివారికి ఈ పద్ధతులు బాగా తెలుసు. తోడుకు పెరుగు అడిగినప్పుడు పెద్దలు అస్సలు ఇవ్వరు. పెరుగును ఇతరులకు ఇస్తే అది పరమదోషమవుతుంది. ఎందుకంటే లక్ష్మీస్థానములు అనేవి కొన్ని ఉంటాయి. వాటిల్లో పాలు, పెరుగు, నీళ్ల బిందె ప్రధానమైనవి. వీటిని కార్తీకమాసంలో, అందులోనూ సూర్యాస్తమయమైన తర్వాత చేతి అదువుగా కూడా ఎవరికీ ఇవ్వవద్దు.
ఇంట్లో దీపాలు పెట్టిన తర్వాత గృహం నుండి బయటకు పంపకూడని కొన్ని వస్తువులున్నాయని శాస్త్రంలో చెప్పారు. అంటే మన ఇంటి గుమ్మ నుండి బయటకు దాటించకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది పాలు, రెండవది కుంకుమ, మూడవది నీళ్లతో ఉన్న బిందె. పసుపు కుంకుమలను కూడా ఇంట్లో దీపాలు పెట్టిన తర్వాత బయటకు పంపకూడదు. ముఖ్యంగా కార్తీక మాసంలో సాయంకాలం దీపం పెట్టిన తర్వాత వేరే వారికి ఇవ్వకూడదు. అలా ఇస్తే ఇంట్లో నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. దరిద్రదేవత మీ ఇంటికి వస్తుంది. దరిద్రం మీ ఇంట్లో తాండవిస్తుంది. అంటే కార్తీకమాసంలో చీకటి పడిన తర్వాత వీటిని అప్పుగా మరియు దానంగా ఇవ్వకూడదు. ఆలయాలలో అభిషేకాలకు అయితే మాత్రం నిస్సందేహంగా ఇవ్వవచ్చు. కానీ ఇరుగుపొలుగు ఇంటివారడిగితే మాత్రం ఇవ్వకూడదు. చీకటి పడ్డాక వీటిని దానం చెయ్యకూడదు. కార్తీకమాసంలో తప్పక ఈ నియమాలను పాటించాలి. లేదంటే ఇంట్లోని లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది. వంటగదిలో ఉండే పాలు, పెరుగు, నీళ్ల బిందెను గుమ్మం నుండి బయటకు పంపితే లక్ష్మీ కూడా వాటి వెంటే వెళ్ళిపోతుంది. తద్వారా ఇంట్లో సమస్యలు తలెత్తుతాయి.
ఈ కార్తీక మాసంలో దానధర్మాలు, శుభకార్యాలకు ఎంతో విశేష ప్రాధాన్యత ఉంది. అయితే ఈ పవిత్ర మాసంలో ఆడవారు కొన్ని వస్తువులను దానం చేయకూడదు, బదులుగా కూడా ఇవ్వకూడదు అని పండితులు, ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తారు. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఈ కార్తీక మాసంలో ఉప్పును దానం చేయడం లేదా అప్పుగా ఇవ్వడం వలన ఇంట్లో ధననష్టం, ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. అలాగే పసుపును సౌభాగ్యానికి, శుభాలకు చిహ్నంగా భావిస్తారు. కార్తీకంలో ఆడవారు పసుపును దానం చేయడం వలన లేదా బదులుగా ఇవ్వడం వలన సౌభాగ్యం తగ్గుతుందని, వారి సుమంగళి యోగానికి సంబంధించిన పుణ్యం కోల్పోతారని నమ్ముతారు. పసుపు మాదిరిగానే కుంకుమ కూడా స్త్రీల సుమంగళిత్వానికి ముఖ్యమైనది. కార్తీక మాసంలో కుంకుమ దానం చేయడం లేదా బదులుగా ఇవ్వడం మంచిది కాదు. అలాగే కార్తీక మాసంలో దీపారాధనకు నూనె చాలా ముఖ్యం. అంతేకాక వాస్తుశాస్త్రం ప్రకారం నూనెను దానం చేయడం వల్ల ఉపవాస పుణ్యం మొత్తం పోతుందని, ఆర్థిక నష్టం కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే చీపురును కూడా లక్ష్మీదేవికి సంబంధించినదిగా భావిస్తారు. దీనిని దానం చేయడం లేదా బదులుగా ఇవ్వడం వలన ఇంట్లోని అదృష్టం, లక్ష్మీ కటాక్షం బయటికి వెళ్ళిపోతాయని భావిస్తారు. కార్తీక మాసంలో అన్నదానం చాలా పుణ్యం. కానీ పాతబడిన లేదా పాడైపోయిన ఆహారాన్ని దానం చేయడం వల్ల పుణ్యానికి బదులు పాపాన్ని మూటకట్టుకున్నట్లే అవుతుంది. అలాగే కత్తి, కత్తెర, సూది వంటి పదునైన వస్తువులను దానం చేయడం లేదా బదులుగా ఇవ్వడం వలన ఇంట్లో కలహాలు, అసమ్మతి ఏర్పడతాయి. కార్తీక మాసంలో ఇలాంటివి దానంగా ఇవ్వడం శుభప్రదం కాదు. కనుక కార్తీక మాసంలో ఎవ్వరూ కూడా వంటగదిలో ఉండే ఈ వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకుండా జాగ్రత్త పడండి. సాధారణంగా దానాలు ఎప్పుడైనా శుభప్రదమే అయినప్పటికీ కార్తీక మాసంలో పైన పేర్కొన్న కొన్ని వస్తువులు, ముఖ్యంగా సౌభాగ్యం, ధనంతో ముడిపడి ఉన్నవాటిని దానం చేయకుండా ఉండటం సంప్రదాయంగా వస్తోంది.
దానాలన్నీ కూడా ఉదయం పూట చేయాలి. సూర్యాస్తమయం తర్వాత అప్పులు ఇవ్వడం, కొన్ని వస్తువులను బదులుగా ఇవ్వడం మంచిది కాదు. కార్తీకమాసంలో వస్త్రదానం, అన్నదానం, గోదానం, శాలగ్రామ దానం చేయడం విశేష ఫలప్రదం. ఎవరికీ కష్టం కలిగించకుండా శుచిశుభ్రత పాటిస్తూ చేసే దానం ఎప్పుడూ కూడా పుణ్యఫలాన్నిస్తుంది. కార్తీకమాసంలో మనం ప్రధానంగా ఇంటి ముందు వేయవలసిన ముగ్గులు ఏమిటి, వాటికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే కార్తీకమాసంలో తులసికోట దగ్గర ఆవుపేడతో అలికి ముగ్గు వేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని స్కందపురాణం చెప్తోంది. ఆవుపేడ నీళ్లను తులసికోట ముందు చల్లాలి. ఆవుపేడ నీళ్లు చల్లితే అక్కడ శుభ్రమవుతుంది. ఈ ఆవుపేడ నీళ్లకు, ఆవుపేడకు క్రిమువుని మన నుండి దూరంగా ఉంచే శక్తి ఉంటుంది. అందుకే శాస్త్రాల్లో ఈ మాటను చెప్పారు. ఈ మాసమంతా కూడా సూర్యకాంతి భూమికి తక్కువగా ఉంటుంది. కనుక మనకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటం కోసం ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఒకవేళ ఆవుపేడ కూడా దొరకకపోతే పసుపు నీళ్లను ప్రోక్షించండి, అంటే చల్లండి. ఆ తర్వాత ఆ నీటిని తుడిచి శుభ్రం చేయండి. పద్మాన్ని, శంఖాన్ని, చక్రాన్ని, విష్ణుపాదాలను, స్వస్తిక్ని బియ్యపిండితో ముగ్గులాగా వేయాలి. ఇవి కాక గోవర్ధన పర్వతం లేదా వేరే ముగ్గులు కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కానీ ఈ ముగ్గులు మాత్రం ప్రధానం. శంఖం, చక్రం, స్వస్తిక్, పద్మం, విష్ణుపాదం ఈ ముగ్గులు తప్పనిసరిగా వేసుకోవాలి. పైగా ఈ రోజుల్లో కష్టపడి ముగ్గు వేసే పని లేకుండా ముగ్గు అచ్చులు సౌలభ్యంలో వస్తూ ఉన్నాయి. ఆ ముగ్గు అచ్చులతో అయినా సరే వేసుకోవచ్చు. ఇలా ఏదో ఒక విధంగా ముగ్గులు వేసి వాటిమీద పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి. ఇలా కార్తీక మాసంలో ప్రతిరోజూ కూడా ముగ్గులు వేయాలని శాస్త్రం చెబుతోంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ముగ్గులన్నీ కూడా బియ్యపిండితోనే వేయాలి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.